ఈ మేకలల్లో 15 మేకపోతులు ఉన్నవి. ఈ 15 మేకపోతులు అమ్మకానికి ఉన్నవి. ఇదివరకు 25 ఉండే, ఒక 10 అయితే అమ్మకానికి జరిగినాయి బోనాల పండుగ సందర్భంగా. ఇంకా 15 ఉన్నాయి, అవి కూడా అమ్మకానికి ఉన్నాయని చెప్పి రైతు చెప్పడం జరుగుతుంది. ఇవి తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట దగ్గరలో ఉన్న విలేజ్లో ఉంటాయి ఇవి. మీరు ఫోన్ చేసినట్టయితే పూర్తి వివరాలు ఆ నెంబర్కి ఫోన్ చేస్తే పూర్తి వివరాలు ఇస్తారు. మొత్తానికైతే 15 మేకపోతులు ఉన్నాయి. మీకు అందులో వీడియోలో ఒక్కొక్కటి అక్కడొకటి కనిపిస్తాయి, అక్కడొకటి అక్కడొకటి మంచిగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. జతకు వచ్చేసి 25,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది రైతు వచ్చేసి. మీకు కావాల్సి ఉంటే చూసిన తర్వాత మాట్లాడుకోవచ్చు. మీకు డౌట్స్ ఉంటే ఫోన్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చు. ఈ సిద్దిపేట పక్కనే ఉంటుంది ఈ గొర్రె పొట్టేళ్ళు, ఈ ఫాము, మేక పొట్టేళ్ళు. కొన్ని గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి కానీ అవి అమ్మకానికి కావు. కొదమలు ఉన్నాయి, కొన్ని గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, అవి అమ్మకానికి కావు. ఓన్లీ గొర్రె పొట్టేళ్ళు మేక పొట్టేళ్ళు ఒకటే అమ్మకానికి ఉన్నాయి. అవి టోటల్గా 15 అమ్మకానికి ఉన్నాయి. చాలా పెద్దగానే ఉన్నాయి, మీకు చూస్తే కూడా కనిపిస్తున్నాయి అందులో. ఇక్కడ వచ్చేసి మొత్తం ఇందులో తిరుగుతుంటాయి మేకలు, అదంతా చూపిస్తున్నారు ఆ రైతులు. ఇక్కడ కొన్ని గొర్రె కొదమలు అవన్నీ ఇక్కడ తిరుగుతున్నాయి. మొత్తానికైతే 15 మేకపోతులు మీకు కావాల్సి ఉంటే మాకు ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ నాదే ఇస్తున్నాను స్క్రీన్ మీద. నా నెంబర్కి ఫోన్ చేసినట్టయితే పూర్తి వివరాలు తెలియజేస్తాను. సిద్దిపేట పక్కనే ఏదో విలేజ్ అని చెప్పారు రైతు మాత్రం. అది నేను ఫోన్లో కనుక్కుంటాను. మీరు నాకు ఫోన్ చేసినట్టయితే కానీ కావాల్సి ఉంటేనే రండి, దయచేసి ఫోన్ చేయండి. ఊరికనే ఫోన్ చేయకండి, ఇబ్బంది అవుతుంది బాగా. ఇప్పుడు మేము ఏదో బిజీ బిజీగా ఉంటాం, మళ్ళీ ఏదో ఇది మా ఇష్టం కనుక గొర్రె పొట్టేళ్ళు మేకలు అంటే ఇష్టం కనుక ఏదో మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది కనుక మీరు ఊరికనే ఫోన్లు చేసి దాని వివరాలు తెలుసుకుంటారంటే ఇందులో చూస్తే సరిపోతుంది. మీరు కొనేదైతేనే నాకు ఫోన్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.